హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ చూడండి, ఇది కాస్మోస్ రెక్క వెరైటీ అనుకుంటాను. ఇది అయితే నా దగ్గర సీడ్స్ ఉంటే వేసాను. ఇక రెక్క వెరైటీని ఇదైతే అన్నీ ఒక త్రీ ఫోర్ ప్లాంట్స్ వచ్చాయి. ఇక చక్కగా పూలు విచ్చుకుంటున్నాయి. ఇవైతే త్రీ ఫోర్ డేస్ వరకు మంచిగా అసలు వాడిపోకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఇవి కూడా చిట్టి చామంతులాగా చాలా చక్కగా ఉన్నాయి. ఈ ఫ్లవర్ కూడా అంటే అసలు వన్ వీక్ వరకు అయితే అస్సలు వాడిపోకుండా చాలా బాగుంది. ఇక మరి దాని కంటైనర్ చూసారు కదా, చాలా చిన్న పాట్లో అది. ఇక మరి మెయిన్ విషయానికి వచ్చేస్తే మనం చాలా మొక్కలు నాటుకుంటూ ఉంటాం కదా. అంతేకాకుండా కొత్తగా ఒకవేళ కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి కనుక మరి మా దగ్గర కోకోపీట్ లేదు, ఏది లేదు అని అనుకుంటారు కదా. ఎందుకంటే చాలా వీడియోల్లో మరి చెప్తూ ఉంటాము, కోకోపీట్ వేయండి, ఇది వేయండి, అది వేయండి అని చెప్తూ ఉంటాం కదా. మరి కోకోపీట్ లేనప్పుడు ఏం చేయాలి, అట్లాగే దానికి బదులుగా మనం మొక్కలు ఎట్లా నాటుకోవాలి అన్నది కూడా ఇప్పుడు నేను ఈ మందార ప్లాంట్ ఒకటి తెచ్చుకున్నాము. ఇక దీన్ని రీపాట్ చేస్తూ నేను కోకోపీట్ లేకుండా ఎట్లా మొక్కలు నాటుకోవచ్చు అని కూడా చూపిస్తాను. మరి ఇక ఈ మందార ప్లాంట్ కూడా ఒక పెద్ద స్టోరీనే ఉంది. నేను రెక్క మందార, చాలా మంచి రెక్క మందార పింక్ కలర్, లైట్ పింక్ కలర్లో కావాలని మా వారితో జస్ట్ అన్నాను అంతే. ఇక నాకు చెప్పకుండానే, ఎందుకంటే మళ్ళీ మేము వెళ్ళి తెచ్చే వరకు లేట్ అవుతుంది అనేసి తీసుకొచ్చారు. మరి నర్సరీ అతను అయితే ఈ ప్లాంట్ ఇచ్చాడు, కానీ ఇది లైట్ పింక్ అయితే కాదు నాకు, ఎందుకంటే ఆల్రెడీ ఒక ఫ్లవర్ అయితే విడిచింది. అందుకే అండి మనం ఫ్లవరింగ్ ఉన్న వాటిని మాత్రమే చూసి మరీ తీసుకోవాలి, లేట్ అయినా పర్వాలేదు. ఎందుకంటే నాకు ఆల్రెడీ పింక్ వెరైటీలు చాలా ఎక్కువగా అయిపోయాయి. ఇక మరి ఏం చేస్తాము, వచ్చిన ప్లాంట్ని అయితే మనం మళ్ళీ పెట్టకుండా ఉండలేం కాబట్టి ఇప్పుడు దీన్ని అయితే రీపాట్ చేస్తున్నాను. ఇక మరి ఇక్కడ వచ్చేసి మట్టి చూడండి, అసలు ఎంత బాగుందో. మట్టిని ముట్టుకుంటేనే చాలు ఇట్లా పొడి పొడిగా ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా ఇదైతే మొత్తం కోకోపీట్ లాగానే ఉంది మట్టి కూడా చూస్తుంటే. ఇక దీంట్లో వచ్చేసి ఇది పాత మట్టి అండి. పాత మట్టిలోనే నేను కిచెన్ వేస్ట్ కంపోస్టు అదంతా అయిపోయాక జస్ట్ ఇట్లా కొద్దిగా వరి పొట్టండి. ఇక మెయిన్గా మనం మాట్లాడుకునేది కోకోపీట్కు బదులుగా అని చెప్తున్నాను కదా. కోకోపీట్కు బదులుగా ఇసుక వాడొచ్చు, లేదంటే వరి పొట్టు వాడొచ్చు, లేదంటే ఇంకా ఇక్కడ కూడా మీకు కొబ్బరి పీచు ఉంటుంది కదా, మనం ఇది కూడా ఆల్రెడీ నేను మీకు చూపించడానికి అనేసి ఇట్లా అంతా కలెక్ట్ చేసి పెట్టాను. ఇంట్లో కొబ్బరికాయలు కొట్టింది ఉంటుంది కదా, అట్లా ఒక్కొక్క పీచు ఒక్కొక్క పీచు అంతా కూడా నేను కలెక్ట్ చేసి పెట్టేస్తే ఇంతలా జమ అయిపోయింది నా దగ్గర. ఇక మరి నేను ముందైతే స్టార్టింగ్లో కోకోపీట్ వాడాను, ఇంకా ఇప్పుడు అస్సలు కోకోపీట్ అయితే అసలు దేవట్లేదు. మరి దీని నుంచి కోకోపీట్ చూడండి ఎట్లా వస్తుందో. ఎందుకు మరి ఇది వాడడము అని అంటే అసలు కోకోపీట్ రెడీ అయ్యేది దీని నుంచే. వీటిని మిషన్లలో వేస్తే ఇట్లా చక్కగా మనకు సన్నటి పొట్టులాగా వస్తుంది. ఇక దాన్ని ప్రాసెస్ రూపంలో ఇదంతా కలెక్ట్ చేసి మిషన్లలో వేసి ప్రాసెస్ చేసి మనకు కోకోపీట్ అందిస్తూ ఉంటారు. మరి మనం కొనుక్కోవాలంటే ఒక్కొక్కరికి ముందు ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను కదా, కొందరికి డబ్బులు ఉన్నా తెచ్చిచ్చే వాళ్ళు ఉండరు, ఇంకా కొందరికి ఏమో అబ్బా వీటి కోసం ఇవన్నీ కొనాలా అని అనుకుంటారు. అందుగురించని మనకు మిల్లుల్లో అయితేనేమో ఈ వరి పొట్టు దొరుకుతుంది చాలా ఈజీగా అండి. నేనైతే చాలా పెద్ద పెద్ద సంచుల్లో తెచ్చి పెట్టేసుకున్నాను.
హండ్రెడ్ ఏమంటే హండ్రెడ్ క్వింటాల్ అంటారు కదా, వంద క్వింటాలు బియ్యం బ్యాగులు ఉంటాయి కదా, దాంట్లో తెచ్చి పెట్టేసుకున్నాను. మరి ఇక్కడ చూడండి, నాకు ఆప్షన్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇది వాడట్లేదు. కాకపోతే ఇప్పుడు మీకు చూపించడానికి అనేసి దీంతోటే మొక్క నాటి చూపిస్తాను. మీరు ఇది ఇట్లాగే అయినా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసామనుకోండి, అప్పుడు కూడా ఇట్లా ఎండలో పెట్టేస్తే ఆ పౌడర్ అంతా వచ్చేస్తుంది. ఇందాక నేను మీకు చూపించాను కదా, ఆ పౌడర్ అంతా కూడా మనం ఎండలో పెట్టి ఇట్లా కొద్దిగా దులిపినట్టు చేసామనుకోండి, ఆ పౌడర్ అంతా చక్కగా వచ్చేస్తుంది. ఇక మరి ఈ మట్టి చూడండి, మనం ఇట్లా జస్ట్ నేను కేవలం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇక్కడ మీకు ప్రూఫ్ కూడా నాకు ఇట్లా చూస్తుంటే విత్తనం దొరికింది. ఇది సపోటా విత్తనం అనుకుంటాను. ఇక ఇట్లాంటివన్నీ మిగిలిపోతూ ఉంటాయి కదా, మళ్ళీ మనం మొక్కలు నాటగానే దాంట్లోంచి మంచిగా చక్కగా మొక్కలన్నీ వచ్చేస్తూ ఉంటాయి ఈ మట్టిలో నుంచి. ఇక మళ్ళీ ఈ కొబ్బరి బొండాలు కూడా చూపిస్తున్నా చూడండి, ఇవి కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పెట్టట్లేదు, ఎందుకంటే ఇది చాలా చిన్న కంటైనర్. ఇప్పుడు నేను రీపాట్ చేసేది మందార మొక్క నాటుకునేది అంటే టెన్ లీటర్స్ బకెట్. మరి టెన్ లీటర్స్ బకెట్లో అది వేస్తే అదే నిండుగా అయిపోతుంది కాబట్టి దాన్ని వేరే దాంట్లోకి వాడతాను. ఇట్లాంటివన్నీ మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, పెద్ద కంటైనర్ వాడినప్పుడు దాంట్లో వేసుకుంటే అది చక్కగా మంచిగా డికంపోస్ట్ అయిపోతుంది, మొక్కకు కూడా బలం అందుతుంది. మరి కోకోపీట్ వాడడం ఎందుకు అని అంటే మొక్కకి ఎండాకాలంలో యూజ్ అవుతుందండి, అంతకు మించి దీంతో మనకు పెద్దగా యూజ్ ఏమి ఉండదు. దాని దీనివల్ల మనకు స్పెషల్గా లభించే పోషకాలు ఏమి ఉండవు కాబట్టి అంత పెద్ద యూజ్ ఏముండదు. ఇక ఎండాకాలం అయితే మొక్కలు తొందరగా డ్రై అయిపోకుండా, మట్టి డ్రై అయిపోకుండా కొద్దిగా వాటర్ నిలిపి ఉంచుతుంది అన్న ఉద్దేశంతో కోకోపీట్ వాడమని చెప్తూ ఉంటారు. ఇక మనకు బెస్ట్ రిజల్ట్ అంటే ఎండుటాకులు అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా కదా, ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి పచ్చివే వేసేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మొన్ననే ఒక రీపాట్ చేసినప్పుడు ఒక వీడియో చేశాను కదా, కంపోస్ట్ చేసేటప్పుడు దీని ఇది చాలా పెద్ద కవర్ అండి, దీని నిండుగా కూడా ఎండుటాకులు అవన్నీ ఉంటే వేసేసాను. ఇక ఎప్పుడైనా అండి మనకు మట్టి మంచిగా చక్కగా గుల్లగా పొడి పొడిలాడుతూ రావాలంటే మనకు కోకోపీటే అవసరం లేదు. ఇట్లా ఎండుటాకులు వేసుకొని ఓన్లీ మట్టి మాత్రం ఎండుటాకులు వేపాకులు ఇవి వేసుకుంటే అసలు మనకు మొక్క పెట్టుకున్నాం అనుకోండి చాలా చక్కటి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇక ఇప్పుడు మనం లేయర్ మెథడ్లో మనకు కోకోపీటే కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చెప్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్స్ పెట్టుకోండి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఫ్రూట్ ప్లాంట్స్కి అయితే కొద్దిగా కోకోపీటు అట్లాంటివన్నీ యూజ్ అవుతాయి. ఇక మరి ఈ మందార ప్లాంట్కి అయితే కింద అంతా కూడా మనకు చాలా గడ్డలాగా ఉంటుంది ప్లాంట్ నర్సరీ నుంచి తెచ్చినప్పుడు. ఇక అదంతా తీసేసాను. ఇక కిందికున్న చిన్న చిన్న కొమ్మలు కూడా తీసేసానండి. అట్లా తీసేస్తే ఇంకా ప్లాంట్ పైకి పెరుగుతుంది, ఇంకా పెస్ట్ అటాక్ ఉండదు కింద కొమ్మలు లేకుంటే. అందు గురించి అని ఇప్పుడు ఇట్లా చేస్తున్నా. ఇక మనం లేయర్ మెథడ్లో మట్టి, అట్లాగే ఎండుటాకులు, ఇట్లా కొబ్బరి పీచు ఇదంతా కూడా మళ్ళీ మనకు వాటర్ వేయడము, తడవడము ఇదంతా అవుతుంది కదా, దానివల్ల ఈ పీచులో నుంచి ఉన్న పొట్టంతా కూడా వచ్చేస్తుందండి. ఇక మనం ఇట్లా మీకు ఇప్పుడు చూపిస్తున్నా కదా, లేయర్ లేయర్లా వేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక దీంట్లోకి ఇసుక అని చెప్పాను కదా, ఇంకా కొంతమంది కూడా కామెంట్స్లో అడుగుతున్నారు ఇసుక వా ఎట్లాంటి ఇసుక వాడాలి అని. ఎట్లాంటి ఇసుక అయినా పర్వాలేదండి, మనం ఇల్లు కన్స్ట్రక్షన్స్ అవుతుంటాయి కదా, అక్కడ నుంచి తెచ్చుకుంటే. కాకపోతే దొడ్డు ఇసుక కంటే సన్న ఇసుక ఉంటుంది కదా, అది వాడితే ఇంకా బెస్ట్. ఇక మనం ఒకవేళ దొరకలేదు అనుకుంటే కనుక కొద్దిగా అండి, కొద్దిగా జస్ట్ మనం తెచ్చేసుకొని ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళంతా మనం కలిపేసుకుంటే కోకోపిట్కు బదులుగా అట్లా పర్వాలేదు. ఒకవేళ కోకోపిట్ ఇవన్నీ కలిపి కూడా యూజ్ చేయొచ్చు. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ముందుగా ప ఆకులు ఇవన్నీ వేసాను కాబట్టి ఆల్రెడీ నేను హాఫ్ మాత్రమే నింపుతాను, ఎప్పుడు చెప్తూ ఉంటా కదా. ఇట్లా మొక్కను కూడా ఒక పక్కన పెట్టేసుకొని ఇదంతా నింపుకున్నాం అనుకోండి, ఇది ఒక ఫైవ్ సిక్స్ డేస్లో కిందికి వెళ్ళిపోతుంది, చాలా కిందికి వెళ్ళిపోతుంది, అదంతా కంపోస్ట్ అయిపోతుంది కదా, ఎండుటాకులు పచ్చి ఆకులు అదంతా. అప్పుడు మళ్ళీ హాఫ్ మాత్రమే వస్తుందండి బకెట్కి. అందుకే ఈ మెథడ్లో నాటుకుంటే కింది నుంచి ఆ లీవ్స్ది బలం అంతా కూడా మొక్క గుంజు లాగేసుకొని చక్కగా ఫ్లవర్స్ మంచిగా హెల్తీగా వస్తాయి. ఇక మనం ఒక టూ మంత్స్ అట్లా అయ్యాక అప్పుడు మొగ్గ మొగ్గలు కొంచెం ఆగిపోతూ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు మళ్ళీ మనం కొద్దిగా మట్టి కదిలించుకొని అందులో పచ్చి కిచెన్ వేస్ట్ ఇట్లా వేస్తూ ఉంటే చక్కగా గ్రో అవుతుంది. నేను ఎప్పుడు చెప్పే మెథడ్ ఇదే కదండి. ఇక నేనైతే కోకోపీట్ లేకుంటే ఇవే వాడతానండి, ఇసుక లేదంటే వరి పొట్టు లేదంటే ఎండుటాకులు, ఈ మూడు తప్ప ఇంకేవి అయితే వాడను. ఇక ఇక్కడ మీకు చూపిస్తున్నాను, ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, ఇక్కడ లిఫ్ట్ ప్లేస్లో ఎండ రాని ప్లేస్లో ఇవన్నీ పెట్టేసుకుంటూ ఉంటానని. ఇది ఇదేమో మొన్న మీకు షేర్ చేశాను కదా ఎండుటాకులు బంతిపూలతోటి, అదైతే ఇంకా ప్రాసెస్ నడుస్తుంది, దీన్ని ఒక పక్కన అట్లా పెట్టేసుకున్నాను. ఇక ఇది వచ్చేసి వరి పొట్టు అండి, పెద్ద బ్యాగ్లో చెప్పాను కదా ఇంతకుముందు వంద హండ్రెడ్ క్వింటాల్ బ్యాగ్ అనేసి, దాంట్లో కవర్ అంతా జింగిపోయింది కాబట్టి ఇట్లా అన్నిట్లో కవర్లలో ఇంకా నింపి పెట్టేసుకున్నాను. ఇక ఇవన్నీ కూడా కౌడంగ్ అట్లా తెచ్చుకుంది, ఆవు ఎరువు ఉంటుంది కదా, ఆవు ఎరువు ఈ వరి పొట్టు ఇవన్నీ నీడలో ఇట్లా పెట్టేసుకుంటాను. ఇక గాలికి కూడా మళ్ళీ చెదురుమదురు కాకుండా ఉండడానికని ఇట్లా ఏదైనా వెయిట్ పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. Thank you for watching.